శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం రాశి చక్రం లోపల మీనరాశి గురించి తెలుసుకుందాం. మీనరాశి రాశి చక్రం లోపల పన్నెండవ రాశి. ఇది మూడు వందల ముప్పై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. ఈ మీనరాశి గుర్తుగా చేపలు రెండు చేపలు కలిగి ఉంటుంది మీనరాశి గుర్తు. ఈ మీనరాశి లోపల పూర్వాభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ మీనరాశి లోపల తొమ్మిది నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. ఈ మీనరాశి కాలపురుషుని భాగం లోపల పాదాలను చూపిస్తూ ఉంటుంది. పాదాలను చూపిస్తూ ఉంటుంది. ఈ మీనరాశికి గురువు అధిపతి, శ్రీరాశి, ద్విస్వభావ రాశి, జలచర రాశి మరియు నిశ్శబ్దపు రాశి. ఇది గురువు అధిపతి కాబట్టి పగలు సమయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఉభయ ఉభయ ఉదయం కలిగి ఉంటుంది. అలాగే ఈ మీనరాశి స్వచ్ఛ వర్ణము కలిగి ఉంటుంది, అశ్వ పరిణామం కలిగి ఉంటుంది, బ్రాహ్మణ జాతికి చెందినటువంటిది, ఉత్తర దిశను చూపిస్తూ ఉంటుంది, పాములు చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ గురువుకు గురువు అధిపతి కాబట్టి ఈ మీనరాశికి అవయవాలు ఏమి చూపిస్తాయో చూద్దాం. మీనరాశికి పాదాలు, నరములు, గ్రంథులు, ఎముకలు. వీళ్ళకు వచ్చేటువంటి రోగాలు ఎలా ఉంటాయంటే కాళ్ళ పగుళ్ళు, మడమ శూలలు, ఆనెలు, లివర్ సమస్యలు, పాదాల నొప్పి, నరాల నొప్పి, పచ్చకామెర్లు. వీళ్ళ సూచకాలు ఎట్లా ఉంటాయంటే మార్పులు కలిగి ఉంటారు, ఆధ్యాత్మికంగా ఉంటారు, తాంత్రిక పరంగా కూడా ఉంటారు, ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు, రబ్బరు తయారు చేయటానికి అవకాశం, నౌకాశయము పడవలు నడపడము మరియు మహాసముద్రములో ఈదడము లేక పడవలు బోటింగ్ చేయడం అనేటువంటిది వీళ్లకు సూచకాలుగా ఇవ్వబడ్డాయి. అలాగే వీళ్ళు చేసేటువంటి వృత్తులు ఎలా ఉంటాయి అంటే గుప్త వృత్తులు, వైమానిక వృత్తులు, ఫైనాన్సికల్ ఇన్వెస్టిగేషన్, వాటర్ వర్కులు, మత సంబంధము, సాఫ్ట్వేర్ రంగము కలిగి ఉంటారు. ఈ మీనరాశికి మారక రాశులు ఏవయ్యా అంటే మేషము, కన్య మారక రాశులు అవుతాయి. మారకులకు అధిపతులు ఎవరు అయ్యా అంటే కుజుడు, బుధుడు. మేషరాశికి కుజుడు అధిపతి, కన్యారాశికి బుధుడు అధిపతి. ఇవండి రాశి చక్రం లోపల ఈ రాశి వారి లక్షణాలు.
మరి రేపటి నుండి లగ్నాల గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.